మన జీవితంలో కొన్నిసార్లు కొన్ని సంభాషణలు జరుగుతాయి. అవి ముగిసిపోయాక మనసులో ఏదో తెలియని బరువు, మనలో ఉన్న శక్తి అంతా ఎవరో లాగేసుకున్నట్టు ఒక రకమైన నీరసం. మనం చెప్పాలనుకున్నది అవతల వాళ్లకి చేరలేదనో, లేదా మన మంచి ఉద్దేశ్యాన్ని వాళ్లు పూర్తిగా అపార్థం చేసుకున్నారనో, కారణమేదైనా కానివ్వండి, ఆ సంభాషణ తర్వాత మనశ్శాంతి మాత్రం ఉండదు. ముఖ్యంగా మనం ప్రాణంగా ప్రేమించేవాళ్లతో, మన వాళ్లు అనుకునేవాళ్లతో వాదన పడినప్పుడు ఆ బాధ మాటలో చెప్పలేనిది. వాళ్ల బాగుకోరి మనమేదో చెప్పడానికి వెళ్తాం, కాని వాళ్లు దాన్ని పూర్తిగా పెడచెవిన పెడతారు. అంతేకాదు, మనల్నే ఓ శత్రువులా చూస్తారు. ఇలాంటి గెలవడం అసాధ్యమని తెలిసినా సరే ఆ వాదనల్లో చిక్కుకుపోయి బంధాలను పాడు చేసుకుని, మన ప్రశాంతతను మనమే చేతులారా పాడు చేసుకుని అలిసిపోయిన వాళ్ళకోసమే ఈరోజు ఈ మాటలు, ఈ కథ. గెలవలేని వాదన, ఒక ఈగ మరియు తేనెటీగ కథ. ఇది కేవలం ఒక కథ మాత్రమే కాదు, మన జీవితంలో మనం రోజూ ఎదుర్కొనే ఒక పెద్ద సంఘర్షణకు దొరికే ఒక చిన్న పరిష్కారం. ఈ ప్రశ్నని ఒక్కసారి మనసు పెట్టి ఆలోచిద్దాం. మన జీవితంలోకి ఒకసారి తొంగి చూద్దాం. మన స్నేహితుడో, కుటుంబ సభ్యుడో లేదా మనకు చాలా దగ్గరివారో ఒక తప్పుడు దారిలో వెడుతున్నారని మనకనిపించింది. బహుశా వాళ్ళొక చెడు అలవాట్లో కూరుకుపోయి ఉండొచ్చు, లేదా తమని తాము ఎప్పుడూ తక్కువ చేసుకుంటూ ఒక నిరాశపూరితమైన ఆలోచనా విధానంలో బందీలుగా ఉండి ఉండొచ్చు, లేదా వాళ్ల ఆరోగ్యాన్ని, భవిష్యత్తును నాశనం చేసే పనేదో చేస్తూ ఉండొచ్చు. అదంతా చూస్తూ మనం ఊరికే ఉండలేకపోయాం. ప్రేమతో, ఒక బాధ్యతతో వాళ్ల దగ్గరికి వెళ్ళాం. ఇది నీకు మంచిది కాదు, దయచేసి బయటకురా, నీకు మేమున్నాం అని చెప్పడానికి మనస్ఫూర్తిగా ప్రయత్నించాం. కాని అవతలివాళ్లు మన మాట విన్నారా? కనీసం ఒక్క క్షణమైనా ఆగి ఆలోచించారా? లేదు కదా. పైగా మనమీదే ఎదురుదాడికి దిగారు. నా జీవితం నా ఇష్టం, నీకెందుకు, నీ పని నువ్వు చూసుకో, అసలు నాకు చెప్పడానికి నువ్వెవరు అని మనల్నే నిలదీశారు. ఆ సంభాషణ ముగిశాక మనకేమనిపించింది? వాళ్లమీద కోపం కన్నా వాళ్లని మార్చలేకపోయామన్న నిస్సహాయతే మనల్ని ఎక్కువగా చుట్టుముట్టిందా? గంటల తరబడి వాదించి గొంతుపోయినా, శక్తి అంతా ఆవిరైపోయినా చివరికి మిగిలింది ఒక ఓటమి అనే భావనేనా? ఆ క్షణంలో అనిపిస్తోంది, అసలు నేనెందుకు వీళ్ల జోలికి వెళ్ళాను? నా ప్రశాంతతను నా చేతులతో నేనే ఎందుకు పాడు చేసుకున్నాను అని. ఈ అనుభవం మనలో ఎవరికైనా ఒక్కసారైనా ఎదురై ఉంటే ఈరోజు ఈ చర్చ మనకోసమే. అసలు ఆసక్తికరమైన విషయమేంటో తెలుసా? ఇంత పెద్ద మానసిక సంఘర్షణకి, ఇంత లోతైన బాధకి సమాధానం ఎక్కడో పెద్ద పెద్ద మనస్తత్వశాస్త్ర పుస్తకాల్లోనో గొప్ప గొప్ప తత్వవేత్తల సిద్ధాంతాల్లోనో లేదు. మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి, మన ప్రశాంతతను ఎలా నిలబెట్టుకోవాలి అనే సూత్రం ఒక చిన్న కథలో, చాలా చాలా సరళమైన కథలో దాగి ఉంది. ఈ కథ విన్నాక బహుశా మనకే అనిపిస్తుంది, అవును కదా, ఇంత చిన్న విషయం నాకెందుకు ఇన్నాళ్లు తట్టలేదు అని. ఆ కథ మనకు జీవితాన్ని చూసే ఒక కొత్త కోణాన్ని పరిచయం చేస్తుంది. మన సంబంధాలను, అంతకన్నా ముఖ్యంగా మన శక్తిని ఎలా కాపాడుకోవాలో నేర్పుతుంది.
సరే, ఇంక ఆ కథలోకి వెళ్ళిపోదాం. ఇది రెండు కీటకాల కథ. ఒకటి ఈగ, మరొకటి తేనెటీగ. ఈ రెండూ మనకు బాగా తెలిసినవే. కాని వాటి మధ్య జరిగిన ఒక చిన్న సంభాషణ మన జీవితంలోని అతిపెద్ద సమస్యలకు ఒక పరిష్కారాన్ని చూపించబోతోంది. ఈ కథను వింటున్నప్పుడు మన జీవితంలోని మనుషులను, జరిగిన సంఘటనలను ఒకసారి గుర్తుచేసుకుందాం. అప్పుడు ఈ కథలోని నీతి నేరుగా మనసు లోతుల్లోకి వెళ్తుంది. కథ ఇలా మొదలవుతుంది. ఊరి చివర ఒక పెద్ద చెత్తగుప్ప. ఆ చెత్తకుప్పమీద ఒక ఈగ వాలింది. అది ఎంత ఆనందంగా ఉందంటే ఆ చెత్తలోనే దొర్లుతూ పరమానంద భరితురాలయ్యుంది. అక్కడ కుళ్ళిపోయిన పదార్థాలను తింటూ, అబ్బా, ఎంత అద్భుతంగా ఉంది ప్రదేశం, ఎంత మధురంగా ఉంది ఈ ఆహారం, స్వర్గమంటే ఇదేనేమో, ప్రపంచంలో ఇంతకంటే గొప్ప రుచి, ఇంతకంటే గొప్ప ఆనందం ఇంకెక్కడా ఉండదు అని తనలో తాను మురిసిపోతూ గట్టిగా అరుస్తోంది. దానికి ఆ చెత్తకుప్పే ఒక మహాసామ్రాజ్యం. ఆ దుర్వాసనే సుగంధ పరిమళం. ఆ కుళ్ళిపోయిన పదార్థాలే పంచభక్ష్య పరమాన్నాలు. దానికి తన ప్రపంచం తప్ప మరొక గొప్ప ప్రపంచం ఉందని తెలియదు, లేదా తెలుసుకోవాలన్న ఆసక్తి కూడా లేదు.
సరిగ్గా అదే సమయానికి ఆ ఈగకు స్నేహితురాలైన ఒక తేనెటీగ అటుగా ఎగురుతూ వెళ్తోంది. అది ఎక్కడెక్కడో పూల తోటల నుంచో స్వచ్ఛమైన మకరందాన్ని సేకరించి దాన్ని తేనెగా మార్చి తన గూటికి తీసుకెళ్తోంది. అంతలో తన స్నేహితురాలైన ఈగ ఆ చెత్తకుప్పమీద ఎంతో ఆనందంగా కనిపించింది. తేనెటీగకు చాలా బాధేసింది. అయ్యో, నా స్నేహితురాలు ఇంత అద్భుతమైన జీవితాన్ని వదిలేసి ఈ చెత్తలో మగ్గిపోతోందే, దానికి నిజమైన మాధుర్యమంటే ఏంటో చూపించాలి అనుకుంది. ఎంతో ప్రేమతో ఆప్యాయంగా ఈగ దగ్గరికి వెళ్ళింది. మిత్రమా, ఎలా ఉన్నావ్? నువ్విక్కడ చాలా సంతోషంగా ఉన్నట్టున్నావ్. కాని నేను నీకొక విషయం చెప్పాలి. నువ్వు తింటున్న దానికంటే వందల రెట్లు తీయగా మధురంగా ఉండే పదార్థం ఒకటుంది. దాని పేరు తేనె. ఒక్కసారి, కేవలం ఒక్కసారి నా దగ్గరున్న ఈ తేనె చుక్కను రుచి చూడు. ఆ తర్వాత నీ ఇష్టం. నీకు ఖచ్చితంగా నచ్చుతోంది అని ఎంతో నమ్మకంగా చెప్పింది.
తేనెటీగ మాటలు విన్న ఈగకు పట్టరాని కోపమొచ్చింది. అది తేనెటీగను ఒక శత్రువులా చూసింది. ఏంటి? నా ఆహారం బాగోలేదంటున్నావా? నా ప్రపంచాన్ని కించపరుస్తున్నావా? నా ఆనందాన్ని చూసి ఓర్వలేకపోతున్నావా? నాకు తెలుసు, నీ తేనె కంటే నా ఈ చెత్తే 1000 రెట్లు తీపి. నేను చూశాను, నేను రుచి చూశాను, నాకు తెలుసు. నీ సలహాలు నాకు అవసరం లేదు. నా ప్రపంచం ఇదే, నా ఆనందం ఇదే. నువ్వు ఇక్కడ్నుండి వెళ్ళిపో అని ఎంతో గట్టిగా మొండిగా వాదించింది. దాని దృష్టిలో తేనెటీగ సహాయంలా కనిపించలేదు. అది తనమీద జరిగిన ఒక దాడిలా అనిపించింది. తన ఉనికినే, తన ఎంపికను ప్రశ్నించినట్టుగా భావించింది. ఇక్కడే కథలో అస్సలైన మలుపు, మనం నేర్చుకోవాల్సిన పాఠముంది. ఈగ మాటలు విన్న తేనెటీగ ఒక్క క్షణం ఆశ్చర్యపోయింది.
కాని వెంటనే దానికంతా అర్థమైపోయింది. ఈగ ఆ చెత్తతో సంతోషంగా ఉంది. ఆ ప్రపంచాన్ని వదిలి రావడానికది ఏమాత్రం సిద్ధంగా లేదు. దాని దృష్టిలో అదే స్వర్గం. దాన్ని మార్చాలని ప్రయత్నించడమంటే దాని సంతోషాన్ని నాశనం చేయడమే అవుతుంది. దానితో గంటల తరబడి వాదించి, లేదు తేనె గొప్పది అని నిరూపించడానికి ప్రయత్నించి తన శక్తిని సమయాన్ని వృధా చేసుకోవడం పూర్తిగా అనవసరం అని తేనెటీగ గ్రహించింది. అందుకే ఒక్క మాట కూడా ఎక్కువగా మాట్లాడకుండా ఒక చిన్న చిరునవ్వు నవ్వి, సరే మిత్రమా, నీ ఇష్టం అన్నట్టుగా తల ఊపి మౌనంగా అక్కడ్నుంచి ఎగిరి తన దారిన తాను వెళ్ళిపోయింది. వాదించలేదు, బలవంతం చేయలేదు, నిందించలేదు. కేవలం దాని నిర్ణయాన్ని గౌరవించి పక్కకు తప్పుకుంది. కథ ఇక్కడితో ముగిసింది. కాని మన అసలు విశ్లేషణ ఇప్పుడే మొదలవుతోంది. ఈ కథలోని నీతిని లోతుగా అర్థం చేసుకోవాలంటే మనం మొదట ఈగ మనస్తత్వాన్ని విశ్లేషించాలి. అదే చెత్త ఇచ్చే సౌకర్యం. మనకు ఆశ్చర్యం కలగొచ్చు, చెత్తలో సౌకర్యమేముంటుంది అని. కాని నిజజీవితంలో చాలామందికి వాళ్ళు ఉన్న ప్రతికూల పరిస్థితులే సౌకర్యంగా అనిపిస్తాయి. ఎందుకలా? ఈ కథలో చెత్త అంటే కేవలం భౌతికమైన వ్యర్థ పదార్థాలు కాదు. మన నిజ జీవితంలో అది ఏదైనా కావచ్చు. ఉదాహరణకు ఒక వ్యక్తి ఎప్పుడూ తనుని తాను తక్కువ చేసుకుంటూ నా వల్ల ఏదీ కాదు, నా జీవితం ఇంతే అని ఒక పరిమిత నమ్మకంలో బతుకుతూ ఉండొచ్చు. ఆ ఆలోచనే వాళ్ల చెత్త. అది వాళ్లకు సౌకర్యంగా ఉంటుంది. ఎందుకంటే కొత్తగా ప్రయత్నించాల్సిన అవసరం లేదు, ఓడిపోతామన్న భయం లేదు. ఇంకొకరికి ఒక చెడు అలవాటు, అది ధూమపానం కావచ్చు, సోమరితనం కావచ్చు. ఆ అలవాటు వాళ్ల జీవితాన్ని నాశనం చేస్తుందని తెలిసినా దాన్ని వదిలిపెట్టలేరు. ఎందుకంటే ఆ అలవాటు ఇచ్చే తాత్కాలిక ఆనందం వాళ్లకొక సౌకర్యంగా మారిపోతుంది. అలాగే కొందరికి ఇతరులను నిందించడం, ప్రతిదానికి ఫిర్యాదు చేయటం ఒక అలవాటు. ఆ ప్రతికూలతలోనే వాళ్ళు ఒక రకమైన సౌకర్యాన్ని వెతుక్కుంటారు. ఆ చెట్ట వాళ్లకు అలవాటైపోతుంది. తెలిసిన నరకం తెలియని స్వర్గం కంటే మేలు అని వాళ్ళు నమ్ముతారు. సరే, ఈగ సంగతి అది. మరి తేనెటీగ ఎందుకలా ప్రవర్తించింది? దాని ఎంపిక వెనుక ఉన్న వివేకమేమిటి? మనం తేనెటీగ నుండి ఏమి నేర్చుకోవచ్చు? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే మనలో చాలామంది తేనెటీగలా ఉండాలనుకుని చివరికి ఈగతో వాదించి అలసిపోతుంటాం. ఇక్కడ తేనె అంటే ఏదో గొప్ప బహుమతి కాదు. అది ఒక సానుకూల అవకాశం, ఒక ఆరోగ్యకరమైన మనస్తత్వం. ఉదాహరణకు మన స్నేహితుడు ఉద్యోగం పోయిందని బాధపడుతుంటే, బాధపడకు, నీలో ఎంత ప్రతిభ ఉంది, కొత్త కోర్సు నేర్చుకో, మంచి భవిష్యత్తుంటుంది అని మనమిచ్చే సలహా తేనెలాంటిది. లేదా ఎప్పుడూ ప్రతికూలంగా ఆలోచించే మన బంధువుకు ఒకసారి సానుకూలంగా ఆలోచించు చూడు, జీవితం అందంగా కనిపిస్తుంది అని చెప్పడం తేనెలాంటిది. కాని ఇక్కడ మనం గ్రహించాల్సిన కీలకమైన విషయం ఒకటుంది. తేనె ఎంత మధురమైనదైనా, ఎంత ఆరోగ్యకరమైనదైనా, అవతలి వ్యక్తి దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా లేనప్పుడు, దాని రుచి చూడడానికి ఇష్టపడనప్పుడు అది వాళ్లకు విషంతో సమానం. తేనెటీగకు ఈ విషయం తెలుసు, అందుకే అది బలవంతం చెయ్యలేదు.
ఈ రెండు మనస్తత్వాల మధ్య ఉన్న తేడాను చూడండి. ఒకవైపు ఈగ మనస్తత్వం. వీళ్ళు వాళ్లకు అలవాటైన దానితోని సంతృప్తిగా ఉంటారు, అది చెత్తయినా సరే. వాళ్ల ప్రపంచం చిన్నదే, సురక్షితమైనది. ఎవరైనా దాన్ని మార్చాలని ప్రయత్నిస్తే తమ ఎంపికను ప్రాణం పోయినా సమర్థించుకుంటారు. వాళ్లకు సహాయం కూడా ఒక దాడిలానే కనిపిస్తుంది. నన్ను మార్చాలని చూస్తున్నారంటే నేను తప్పు అని వీళ్ళంటున్నట్టే కదా అని వాళ్ళు భావిస్తారు. మరోవైపు తేనెటీగ మనస్తత్వం. ఇది ఎప్పుడూ మెరుగైన దానికోసం చూస్తోంది. పూలకోసం, మకరందం కోసం వెతుకుతోంది. అది తన అభిప్రాయాన్ని చెబుతుంది, కాని ఒత్తిడి చెయ్యదు. ఒక అవకాశాన్ని మాత్రమే చూపిస్తోంది. అన్నిటికంటే ముఖ్యంగా అవతలి వ్యక్తి నిర్ణయం ఏదైనా సరే దాన్ని గౌరవించి ముందుకు సాగిపోతోంది. వాళ్ళు చెత్తలోనే ఆనందంగా ఉంటే సరే, అది వాళ్ళ ఇష్టం అని వదిలేస్తుంది. ఈ కథ, ఈ విశ్లేషణ అంతా మనల్ని ఒకే ఒక ముఖ్యమైన ప్రశ్నకు తీసుకువస్తుంది. గెలవలేని వాదనల నుండి, మనల్ని అర్థం చేసుకునే మనుషుల నుండి మన ప్రశాంతతను మనం ఎలా కాపాడుకోవాలి? ఎందుకంటే రోజు చివరికి మన దగ్గర మిగిలేది మన మానసిక ప్రశాంతతే. దాన్ని పణంగా పెట్టి మనం ఏ యుద్ధాన్ని గెలవలేము. ఈ వాక్యం వినడానికి కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కాని ఇది జీవితంలో ఒక కఠోర సత్యం. చెత్తను ఎప్పటికీ తేనెగా మార్చలేము. ఒకరు మారడానికి సిద్ధంగా లేనప్పుడు, వాళ్ల చెత్తను వాళ్ళు ప్రేమగా హత్తుకున్నప్పుడు మనం ప్రపంచంలోని జ్ఞానమంతా తీసుకొచ్చి వాళ్ల ముందు పోసినా వాళ్ళు కనీసం కన్నెత్తి కూడా చూడరు. వాళ్ల చెత్తను తేనెగా మార్చాలని మనం ఎంత ప్రయత్నిస్తే మన చేతులకు అంత మురికి అంటుకుంటుంది. మన సమయం, మన శక్తి, మన ప్రశాంతత అన్నీ ఆ ప్రయత్నంలో బూడిదలో పోసిన పన్నీరవుతాయి. ఫలితం మాత్రం శూన్యం. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఒక విషయం గమనించాలి. మన లక్ష్యం ఈగను విమర్శించడం కాదు. వీళ్ళింతే, వీళ్లు మారరు, వీళ్లు చెత్తలాంటి వాళ్ళు అని తీర్పులు చెప్పడం మన పని కాదు. అలా చేయడం వల్ల మనలో అహంకారం పెరుగుతుంది తప్ప ప్రశాంతత రాదు. మన లక్ష్యం తేనెటీగ నుండి ఆ వివేకాన్ని నేర్చుకోవడం. ఎక్కడ మాట్లాడాలో, ఎక్కడ మౌనంగా ఉండాలో తెలుసుకోవడం. ఎవరికి సహాయం చేయాలో, ఎవర్ని వాళ్ల దారిన వాళ్లను వదిలేయాలో గ్రహించడం. మన బాధ్యత సలహా ఇవ్వడం వరకే, వాళ్లను మార్చడం కాదు అన్న సత్యాన్ని అర్థం చేసుకోవడం.
తేనెటీగ అనుసరించిన వ్యూహాన్ని మనం మన జీవితంలోకి అన్వయించుకోవచ్చు. ఇది చాలా సులువైన 4 అంచెల వ్యూహం. మొదటిది, అవతలి వ్యక్తి మనస్తత్వాన్ని గుర్తించడం. వాళ్ళు వినే స్థితిలో ఉన్నారా, మార్పుకు సిద్ధంగా ఉన్నారా, లేక వాళ్ల చెత్తలో సౌకర్యంగా ఉన్నారా అని గమనించాలి. రెండవది, మన అభిప్రాయాన్ని ఒక్కసారి, కేవలం ఒక్కసారి ఎంతో ప్రేమగా, గౌరవంగా చెప్పాలి. సలహాలాగా, ఆదేశంలాగా కాదు. మూడవది, వారు మన సలహాను తిరస్కరిస్తే వాదించకుండా వారి నిర్ణయాన్ని అంగీకరించాలి. సరే, ఇది నీ జీవితం, నీ నిర్ణయం అని మనస్ఫూర్తిగా అంగీకరించాలి. ఇక చివరిది, ఇది అన్నిటికంటే ముఖ్యమైనది. మన శక్తిని, మన ప్రశాంతతను మన దగ్గరే ఉంచుకోవాలి. దాన్ని వాళ్లకోసం, వాళ్లతో వాదించడం కోసం వృధా చేసుకోవద్దు.
చాలామంది దీన్నే వదిలేయడంగా, ఒక ఓటమిగా భావిస్తారు. నేను నా స్నేహితుణ్ణి మార్చలేకపోయాను, నేను ఓడిపోయాను అని బాధపడతారు. కాని నిజానికి ఇది ఓటమి కాదు. ఇదొక వ్యూహాత్మక నిష్క్రమణ. అంటే తెలివిగా పక్కకు తప్పుకోవడం, గెలవలేని యుద్ధం నుండి బయటకు రావడం, మన శక్తిని, మన ప్రేమను, మన సమయాన్ని ఎక్కడైతే విలువ ఉంటుందో అక్కడ పెట్టుబడిగా పెట్టడం, చెత్తను తేనెగా మార్చే ప్రయత్నం ఆపి కొత్త పూలను వెతుక్కుంటూ వెళ్లడం. ఇది మనల్ని మనం గౌరవించుకునే ఒక ప్రక్రియ. సరే, ఈ కథ విన్నాం, నీతి అర్థం చేసుకున్నాం. కాని దీన్ని మన నిజ జీవితంలో, మనల్ని ప్రేమించేవాళ్లతో, మన కుటుంబ సభ్యులతో, స్నేహితులతో ఎలా ఉపయోగించాలి? ఇది అంత సులభం కాదు. ఎందుకంటే మనం ప్రేమించేవాళ్లు కష్టాల్లో ఉంటే చూస్తూ ఉండలేం. వాళ్ళని ఎలాగైనా బయటకు లాగాలనిపిస్తోంది. వాళ్ళు మన మాట వినకపోతే విపరీతమైన బాధ కలుగుతోంది. మరి ఈ కథలోని నీతిని ఆచరణలో ఎలా పెట్టాలి? ఇక్కడ మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. రమ్య అనే ఒక అమ్మాయి ఉండేది. ఆమెకు వాళ్ళ అన్నయ్య అంటే ప్రాణం. కాని వాళ్ళ అన్నయ్యకు వ్యాపారంలో పెద్ద నష్టమొచ్చింది. ఆ దెబ్బతో అతను పూర్తిగా నిరాశలోకి వెళ్ళిపోయాడు. రోజూ ఇంట్లోనే ఉంటూ ఎవరితో మాట్లాడకుండా, భవిష్యత్తు మీద ఏ ఆశ లేకుండా బతుకుతున్నాడు. రమ్య రోజూ అతనికి నచ్చజెప్పడానికి ప్రయత్నించేది. అన్నయ్యా, పోయింది పోయింది, కొత్తగా ప్రయత్నిద్దాం, నీకు నేనున్నాను అని ధైర్యం చెప్పేది. కొత్త ఉద్యోగ అవకాశాల గురించి చెప్పేది. కాని అతను ఏమీ వినేవాడు కాదు. నా జీవితం అయిపోయింది, నన్ను వదిలేయ్ అని విసుక్కునేవాడు. రమ్య ప్రయత్నం ఆపలేదు. నెలలు గడిచాయి. రోజూ వాళ్ళిద్దరి మధ్య వాదనలు, రోజూ కన్నీళ్లు. ఈ క్రమంలో రమ్య తన ఉద్యోగం మీద శ్రద్ధ పెట్టలేకపోయింది. తన స్నేహితులతో కొలవడం మానేసింది. తన ఆరోగ్యం పాడు చేసుకుంది. ఒకరోజు ఆమెకు ఈ ఈగ తేనెటీగ కథ గుర్తొచ్చింది. ఆమెకర్థమైంది, తన అన్నయ్య ప్రస్తుతం తన నష్టమనే చెత్తలో సౌకర్యంగా ఉన్నాడు. దాన్ని వదిలి బయటకు రావడానికి అతను సిద్ధంగా లేడు. నేనతన్ని మార్చాలని ఎంత ప్రయత్నిస్తే నా శక్తి అంతా వృధా అవుతుంది. అప్పుడామె ఒక నిర్ణయం తీసుకుంది. అన్నయ్యతో వాదించడం ఆపేసింది. కాని ప్రేమించడం ఆపలేదు. రోజూలాగే పలకరించేది, కాని సలహాలివ్వడం మానేసింది. తన జీవితం మీద తను దృష్టి పెట్టింది. ఆశ్చర్యంగా కొన్ని నెలల తర్వాత అన్నయ్యే తనంతట తాను రమ్య దగ్గరకొచ్చి నాకు సహాయం కావాలి అని అడిగాడు. అతను సిద్ధమైనప్పుడు, తేనె రుచి చూడాలనతనికి అనిపించినప్పుడు తేనెటీగ అక్కడే సిద్ధంగా ఉంది. మన భావోద్వేగ శక్తి పరిమితమైనది. దాన్ని ఎక్కడ పెట్టుబడిగా పెట్టాలో మనమెంచుకోవాలి. ఈ చర్చ ముగించే ముందు ఒక్క క్షణం కళ్ళు మూసుకుని మనల్ని మనం ఈ ప్రశ్న అడుక్కుందాం. మన జీవితంలో మన శక్తిని పూర్తిగా హరించివేస్తున్న ఆ ఈగతో సంభాషణలు ఏవి? ఎవరితో మాట్లాడిన ప్రతిసారి మనం నీరసించిపోతున్నాం? అది మన బంధువు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు. మనం తేనెను పంచాలని చూస్తుంటే వాళ్ళు చెత్తే గొప్పదని వాదిస్తున్నారా?
ఒకవేళ సమాధానం అవును అయితే మనం తేనెటీగలా ప్రవర్తించడం ఎప్పుడు మొదలుపెడతాం? వాళ్లను ద్వేషించమని కాదు, వాళ్లను వదిలేయమని కాదు, కేవలం వాళ్లతో వాదించడం ఆపి మన శక్తిని మనం కాపాడుకోమని. ఎందుకంటే మన శక్తి, మన ప్రశాంతత చాలా విలువైనవి. అవి మనకు అవసరం, మనల్ని ప్రేమించేవారికి అవసరం. ఎవరైతే మన తేనెను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్లకోసం దాన్ని దాచుకుందాం. ఈ ఆలోచన మన జీవితానికి కొండంత ధైర్యాన్ని, ప్రశాంతతను ఇస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.